ఇది srikakulam జిల్లాలోన రాజాం మండలంలోన గుళ్ళ సీతారాంపురం మందిరం అండి. ఇది ఏకాంత సీతారామ మందిరం. ఇది శ్రీరామచంద్రుల వారు వనవాస సమయంలో ఏకాంతంగా ఈ ప్రదేశంలో ఉన్నారని స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ srikakulam నుంచి ఈ రాజాం మండలాన్ని దారిలోన 30 కిలోమీటర్ల దూరంలో ఈ గుళ్ళ సీతారాంపురం అనే చిన్న గ్రామం అన్నమాట. ముందుగా ఈ మందిరమే ఇక్కడ ఏర్పడింది. తర్వాత మందిరం చుట్టూ ప్రజలు ఊరుగా ఏర్పడ్డారనేసి స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ పండితులు కూడా చెప్తున్నారు. చాలా మంచి మంచి మందిరం అండి. ఎంత మంచి మందిరం అంటే ఇక్కడ చూడటానికి కూడా మనకి ఇంకోసారి దొరకదు అనమాట, ఇంకెక్కడ దొరకదు. అంత అందంగా ఉందన్నమాట మందిరం లోన పూరా కట్టుబడి కానీ శిల్పాలు కానీ అలా చెక్కు చెదరకుండా ఉన్నాయన్నమాట. ఇది బొబ్బిలి వంశీయుల కాలంలో ఒక వెలుగు వెలిగిన మందిరం అనమాట. బొబ్బిలి వంశం ఎప్పుడైతే పూర్తిగా ఇదైపోయిందో ఈ మందిరానికి ఏమి కూడా లేకుండా అయిపోయాయి. ప్రస్తుతానికి పురోహితులకు కూడా వాళ్ళకి వచ్చే ఆదాయం కూడా లేకుండా అయిపోయిందనమాట. మందిరంలో చుట్టుపక్కల గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా ఎవరు రారు. పూర్తిగా నిర్మానుష్యమైన ప్రదేశం మొత్తం చుట్టుపక్కలను. ఎక్కడి నుంచి ఒక దూరం నుంచి కూడా ఎవరు వచ్చే ఇది లేదనమాట ఈ మందిరానికి. కానీ ఎంత అందంగా ఉందంటే మందిరం లోన చూసామంటే కళ్ళు తిప్పుకోలేమన్నమాట. అంత అందంగా ఉన్నాయి శిల్పాలు, పిల్లర్సు ఎంత అందంగా చెక్కుబడి ఉన్నాయండి. అంత రాతి అనమాట, రాయితోనే మొత్తం. ఇది సిమెంటు ఇటుక కట్టుబడి కాదు ఏదిన్ను, ఎరుపు రాతితో చెక్కుబడి అనమాట. చాలా అందంగా ఉన్నాయి. ఈ మధ్యన కొంచెం దీనికి మరమ్మతులు కూడా చేశారంట. ఇక్కడ శ్రీరాములు దూరంగా మందిరం గర్భగుడికి దూరంగా ఆంజనేయులు వారు ఉన్నారు. ఈ మందిరంలో సీతారాములు మాత్రమే ఉంటారు. మరి ఇంకా లక్ష్మణుడు ఆంజనేయుడు మందిరంలో లోన మందిరంలో ఉండరు అనమాట. అంతరాలయంలోన బయట వైపుకున్నారు. కానీ అంతరాలయంలో ఒక సీతారాముడు మాత్రమే గర్భాలయంలో ఉన్నారు. ఇంకెక్కడా ఉండదు, ఇక్కడ మాత్రమే ఉందన్నమాట ఇలాంటి ఆలయం. మళ్ళీ భద్రాచలంలో చూస్తాము రాముల వారి తొడభాగం మీద సీతమ్మ వారు కూర్చున్నట్టుగా మళ్ళీ ఇక్కడ ఉంది, అలాగా ఉన్నది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో గుడి గోపురం, చుట్టుపక్కలను ప్రాంగణం అంతా ఇది ఈ ప్రదక్షిణ ప్రాంగణం. పెద్ద పెద్ద గదులు, ఖాళీ గదులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఒకప్పుడు వేలల్లో పనిచేసేవారు ఉండేవారు అనేసి చెప్తున్నారు. చూడండి చుట్టుపక్కల ప్రాంగణం, వంటశాలలు ఇవన్నీ. దగ్గర దగ్గర ఒక 10 మీటర్లు నేలబావి ఉంది, 10 మీటర్లు వెడల్పోయిన నేలబావి ఉంది అగండి అక్కడ చివరికి 10 మీటర్లు ఉంటుంది. చాలా వెడల్పైన నేలబావి అనమాట.
ఇదంతా మందిరం తాలూకా ప్రదక్షిణ ప్రాంగణం. చూడండి, ఇక్కడ సర్పాల తాలూకా ఏమంటారు దీన్ని, సర్పం తాలూకా ఇదంటారు కదా, ముడి అంటారు దాన్ని. ఇలాంటిది ఉందంటే ఇక్కడ నిధులు కూడా ఉన్నాయని చెప్పుకుంటారు. కానీ చాలా నిర్మానుష్యంగా ఒక్క మనిషి కూడా లేకుండా రావడానికి కూడా భయం వేస్తుంది, అలా ఉంటుంది అనమాట మందిరం అంతాను. చెక్కుబళ్ళు, చుట్టుపక్కల శిల్పాలు, చుట్టుపక్కల గదులు, వేరు వేరు గదులు ఉన్నాయి. అంటే అక్కడ లోన వేరే దేవుళ్ళు ఉండేవారు, విగ్రహాలు గట్టు ఉండేవేమో ఒకప్పుడు. ఇప్పుడు ఏమీ లేకుండా ఖాళీ గదులు, మట్టి తవ్వేసినట్టుగా ఉన్నది అదంతాను. గుడి తాలూకా గోపురం అది, అంతరాలయం యొక్క గోపురం మీదకి చాలా అందంగా. ఇప్పుడు గోడలు గట్ట నాచు పట్టు ఉన్నాయి కానీ ఎక్కడ చెక్కు చెదరలేదు, ఏదిను ముక్కలు ఊడిపోయినట్టుగా గట్టి ఏమీ లేదు. అంత చక్కగా ఎలాగున్నది అలాగే ఉంది. చూడటానికి రెండు కళ్ళు చాలు నిజంగా. ఇంత మంచి మందిరం ఒక మారుమూల గ్రామంలో ఉండిపోవడం వల్ల దీనికి చాలామందికి తెలియదు కూడా. 90%కి ఇక్కడ కూడా మందిరం, ఇంత మంచి మందిరం ఉందని కూడా తెలియదు. గోపురం తాలూకా చూడండి, చిగురు భాగం ఎంత చక్కగా చెక్కున్నాయో. రాళ్ళ మీద రాళ్ళు నిలబెట్టినవి అన్నీ ఖాళీ గదులు ఉన్నాయి చాలా చుట్టుపక్కల. దేనికి ఉన్నాయో తెలియదు మనకి. ఇక్కడ ఎవరు చెప్పేవారు కూడా లేరు అడుగుతామంటే. మొత్తం మందిరం చుట్టుపక్కల చాలా విశాలమైన ప్రాంగణం అన్నమాట చుట్టుపక్కల. ఎంత రామానుజాచార్యులు వాళ్ళు తాలూకా విగ్రహాలు ఉన్నాయి అక్కడక్కడ, చిన్న చిన్నవి, చిన్న చిన్న మందిరాలు లాంటివి మధ్యలో 2-3 ఉన్నాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరో ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళే తప్ప ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరు పెద్దగా వచ్చేవాళ్ళు లేరు ఇక్కడ. చుట్టుపక్కల ఇదిగోండి, ఎక్కడ ఉన్న విగ్రహాలు అక్కడే ఉన్నాయి, ఏం చెక్కు చెదరలేదు. బయట వైపు అగోండి ధనుర్బాణాలు ధరించిన రామచంద్రుల వారు. ఆ పక్కనే చుట్టుపక్కల చుట్టుపక్కల గదులు ఉన్నాయి. ఒకప్పుడు ఇందులో 2000-3000 మంది పనిచేసే వాళ్ళు ఉండేవారంట బొబ్బిలి రాజవంశీయుల కాలంలోన. ఎంతమందిని పోషించిన గుడి ఇప్పుడు ఎలాగైపోయిందంటే ఒక బ్రాహ్మణునికి కూడా ఓ దిక్కు లేకుండా అయిపోయిన స్థితిలోనుంది. రామచంద్రుల వారు, లక్ష్మణుడు, సీతమ్మ. ఇది అంత గర్భగుడికి వెనక భాగంలో ఉంది ఈ శిల్పం. గర్భగుడిలోన ఒక రాముడు సీత వారి విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. బయట వైపు వెనక వైపు ఉందన్నమాట అది. చుట్టుపక్కల ఇది అంతా ప్రాంగణం అన్నమాట. చుట్టూ తిరగడానికి ప్రదక్షిణ ప్రాంగణం లాంటిది. చిన్న చిన్న అంతరాలయాలు ఉన్నాయి లోన. అప్పుడు తాలూకా వాళ్ళ టైంలో, రాజుల టైంలో ఉన్న కవులు, గురువులు తాలూకా చిన్న చిన్న మందిరాలు లాంటివి ఉన్నాయి చుట్టుపక్కలను. ఇదంతా ప్రాంగణమేని. గబ్బిలాలు పావురాలు ఉన్నాయి ఇప్పుడు ఇందులోన. పిల్లలు దాగుడు మూతలాటలు ఆడుకుంటున్నారు ఖాళీగా ఉండడం వల్ల. చాలా చాలా పెద్ద చూడండి ఖాళీ గదులు మొత్తం తవ్వకాలు జరిగాయి ఇందులో ఏవో మొత్తానికి తవ్వి ఉన్నాయి మొత్తం అంతాను. ఇందులో ఒకప్పుడు విగ్రహాలు ఉండేవో ఏంటి ఉండేవో మనకు తెలియదు కానీ ఇదిగోండి చూడండి ఎంత అందంగా ఉన్నదంటే ఎక్కడ ఇంత పిసరు ముక్క ఊడినట్టు కూడా ఎక్కడ లేదు. ఎలాగుంది అలాగే ఉన్నది. అంత రాయి మొత్తం ఎరుపు రాయి లాంటిది అనమాట. అదిగోండి గర్భగుడి తలకి మీద మీద శిఖరం అనమాట అది. చుట్టుపక్కల ఎలాగున్న శిల్పాలు అలాగే ఉన్నాయి. పిల్లల ఆట స్థలం అయిపోయింది గుడి ఇప్పుడు. పిల్లలు చుట్టుపక్కల చిన్న చిన్న పిల్లలు వచ్చి దాగుడు మూతలు ఆటలు ఆడుకుంటున్నారు ఇందులోన. అంటే ఎంత నిర్మానుష్యం అయిపోయిందో చూడండి గుడి. ఇంత చరిత్ర మనకి ఇదేంటి రాజుల సొమ్ము రాళ్ల పాలంటారు చూసారా? రాజుల సొమ్ము అంతా ఈ రాళ్ల పాలే అయిపోయింది. ఇప్పుడు దేనికి ఎవరికి పనికిరాని స్థితిలో ఉంది ఇక్కడ గుడి. చుట్టుపక్కల గ్రామం అంటే మొదట గుడే ఉండేదంట, చుట్టుపక్కల గ్రామం తర్వాత ఏర్పడిందని అక్కడ అర్చకులు చెప్తున్నారు. ఈ ఖాళీ ఉండడం వల్ల ఒక పక్క గోశాలలో కూడా కట్టుకున్నారు, చుట్టుపక్కల వాళ్ళు తెచ్చుకొని గడ్డి కుప్పలు ఆవులు పెంచుకుంటున్నారు, పిల్లల ఆట స్థలంగా మార్చుకున్నారు. ఇంత మంచి ఆలయం ఒక సిటీలో ఉంటే దీని స్థితి వేరేగా ఉండును. కానీ ఇక్కడ ప్రభుత్వాలు ఎందువలన దీన్ని పట్టించుకోవట్లేదు తెలియదు. కానీ చాలా మంచి ఆలయం అన్నమాట. అక్కడ రాజుల కాలంలో ఆలయాలంటే దాని బయట గాలిగోపురం చూడండి చాలా ఎత్తులో ఉంటుంది అనమాట. ఈ మధ్యనే ఒక 4 సంవత్సరాల క్రితం గాలిగోపురం కొంచెం దీనికి మరమ్మతులు చేయించారు. దీనికి చాలా ఎత్తైన అంటే మనం ఊరు అవతల నుంచి చూస్తే ఈ గాలిగోపురం శిఖరం మనకు అవతలకి కనిపిస్తుంది. ఎటువైపు నుంచి చూసినా కూడా ఈ గాలిగోపురం కనిపిస్తుంది. అంటే అంత ఎత్తులో ఉందన్నమాట గాలిగోపురం. చాలా ఎత్తైన గాలిగోపురం అనమాట. గుడి చాలా పెద్ద ప్రాంగణంలోనే ఉందండి. చుట్టుపక్కల చాలా విశాలమైన ప్రాంగణంలో ఉంది. కానీ దీనికి సరైన ఇది లేకపోవడం వల్ల కనుమరుగైపోతుంది. ఇలాంటి ఆలయాలు మన ప్రభుత్వాలు కొంచెం పట్టించుకొని అందరి దృష్టిలోనికి తీసుకొని వచ్చి దీన్ని ప్రజలందరూ కూడా దీనికి ముందుకు తీసుకురావాలి. అక్కడ అర్చకులు కొంత వాళ్ళకి ఆసరాగా ఉండేలా చెయ్యాలి. దీనివల్ల బతుకుతున్నారు కాబట్టి.